Friends, welcome to our YouTube channel. Nenu Mee Telangana Dsc abbai. Friends, మనం ఇప్పుడు Telangana TET and DSC తరగతుల్లో భాగంగా సైకాలజీలో ఉన్నటువంటి భాషా వికాస సిద్ధాంతాన్ని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏంటి? భాషా వికాస సిద్ధాంతాన్ని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొదటగా పరిచయం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పరిచయం లోపల భాగంగా చూడండి ఫ్రెండ్స్, భాష అనుకరణతో మొదలవుతుందనే భావనను తోసిపుచ్చుతూ నూతన ఒరవడితో భాషా వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది నోమ్ చామ్స్కీ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భాష అనుకరణతో మొదలవుతుంది అనే భావనను తోసిపుచ్చుతూ నూతన ఒరవడితో భాషా వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు ఫ్రెండ్స్? నోమ్ చామ్స్కీ. ఎవరు? నోమ్ చామ్స్కీ. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నోమ్ చామ్స్కీ చూడండి, పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయంలో ఆధునిక భాషా పరి బోధనలపై పరిశోధనలు చేశాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెన్సిల్వేనియా విశ్వ విశ్వవిద్యాలయం లోపల ఆధునిక భాషా బోధనలపై పరిశోధనలు చేశారు. ఎవరు ఫ్రెండ్స్? నోమ్ చామ్స్కీ. ఇతను ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు ఫ్రెండ్స్? భాషా వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈయన ప్రముఖ భాషా శాస్త్రవేత్త. ఇతను ఒక ప్రముఖ భాషా శాస్త్రవేత్త. ఎవరు? ఎవరు ఫ్రెండ్స్? నోమ్ చామ్స్కీ. తత్వవేత్త, తర్కవేత్త మరియు సంజ్ఞానాత్మక శాస్త్రవేత్త. ఇక్కడ చూడండి, ఈయన ప్రముఖ భాషా శాస్త్రవేత్త, అదేవిధంగా తత్వవేత్త, అదేవిధంగా తర్కవేత్త మరియు సంజ్ఞానాత్మక శాస్త్రవేత్త. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నోమ్ చామ్స్కీ ఈయనని ఫాదర్ ఆఫ్ మోడర్న్ లింగ్విస్టిక్స్ అని అంటారు. ఈయనని ఏమంటారు friends? Father of modern linguistics అని అంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, వందకు పైగా గ్రంథాలు రచించారు. ఈయన నోమ్ చామ్స్కీ వందకు పైగా గ్రంథాలు రచించాడు. ఎన్ని ఫ్రెండ్స్? ఈయన వందకు పైగా గ్రంథాలను రచించారు. వాటిలో ముఖ్యమైనవి చూడండి ఫ్రెండ్స్, వాటిలో కొన్ని ముఖ్యమైనవి చూడండి. Language and mind, language and mind మొదటిది ఏంటి friends? Language and mind, language and mind మొదటిది ఏంటి friends? Language and mind. Next చూడండి friends, language and thought, language and thought రెండవది ఏంటి ఫ్రెండ్స్? Language and thought. మూడవది చూడండి, సైంటిక్స్ స్ట్రక్చర్స్, సైంటిక్స్ స్ట్రక్చర్స్. నాలుగవది ఏంటి? Lectures on government binding, lectures on government and binding. ఇక్కడ చూడండి friends, lectures on government bindings. Next చూడండి, aspects of theory of syntax, aspects of theory of syntax. Next చూడండి, the logical structures of linguistic theory, the logical structures of linguistic theory.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈయననే నేటివిస్ట్ దృక్పథాన్ని నేటివిస్ట్ దృక్పథాన్ని సహజ భాష సముపార్జన సాధనంను ప్రతిపాదించాడు. ఇతను ఏం చేసిండు ఫ్రెండ్స్? భాష సహజ సముపార్జన సాధనంను, దీన్ని ఏమంటారు ఫ్రెండ్స్? నేటివిస్ట్ దృక్పథం, నేటివిస్ట్ దృక్పథం అని అంటారు. దీన్ని ఎవరు ప్రతిపాదించారు ఫ్రెండ్స్? నోమ్ చామ్స్కీ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భాష మానవుడికి మాత్రమే పరిమితమైన అద్భుతమైన వ్యక్తీకరణ సాధనం భాష. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భాష అనేది మానవునికి మాత్రమే వ్యక్తి మానవునికి మాత్రమే పరిమితమైనటువంటి సాధనం. అంతే కదా ఫ్రెండ్స్. జంతువులు మాట్లాడితే జంతువులు మాటలు మనలాగా మనుషుల్లాగా మాట్లాడలేవు కదా ఫ్రెండ్స్. అదేవిధంగా పక్షులు మనలాగా మాట్లాడతావా? మాట్లాడలేవు కదా ఫ్రెండ్స్. భాష అనేది అందుకనే ఫ్రెండ్స్, భాష అనేది మానవుడికి ఉన్నటువంటి ఒక గొప్ప సాధనం. దీని ద్వారానే తన యొక్క కార్యకలాపాలను అనేది సాధించుకోవడం జరుగుతుంది. ఎవరితోనన్నా మాట్లాడాలన్నా, అదేవిధంగా తన అవసరాలు తీర్చుకోవాలన్నా, అదేవిధంగా ఆ వ్యక్తులతో మంచి సంబంధాలు, సంబంధ బాంధవ్యాలు సమాజంతో కానీ వ్యక్తులతో కానీ పెంపొందించుకోవాలన్నా భాష అనేది ఖచ్చితంగా అవసరం అవుతుంది. మన మానవులకు దొరికినటువంటి ఒక గొప్ప వరం భాష అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శబ్దాలు, పదాలు, వాక్య నిర్మాణ రీతులు, వాటన్నింటినీ వెనుక ఉన్న అర్థము, ఇవన్నీ భాషలోని భాగాలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్, శబ్దాలు శబ్దాలు భాష లోపల ఒక భాగమే, పదాలు భాష లోపల ఒక భాగమే, వాక్య నిర్మాణ రీతులు వీటన్నింటి వెనుక ఉన్న అర్థము, వీటన్నిటి వెనుక ఉన్న అర్థం చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ భాషలోని భాగాలు అని చెప్పడము మాత్రమే. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పరిణితిలో కలిగి ఉన్న కలిగే పురోభివృద్ధి ఫలితంగా భాష వికాసం ఏర్పడును. పరిణితిలో కలిగి కలిగే పురోభివృద్ధి ఫలితంగా భాష వికాసం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ చూడండి, ఈ సిద్ధాంతాన్ని నాలుగు ముఖ్య భాగాల ద్వారా నోమ్ చామ్స్కీ వివరించాడు. ఈ భాష వికాస సిద్ధాంతాన్ని నాలుగు ముఖ్య భాగాల ద్వారా వివరించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. మొదటిది చూడండి ఫ్రెండ్స్, గవర్నమెంట్ బైండింగ్. మొదటిది ఏంటి ఫ్రెండ్స్? Government binding. రెండవది ఏంటి ఫ్రెండ్స్? సార్వత్రిక వ్యాకరణం. రెండవది ఏంటి ఫ్రెండ్స్? సార్వత్రిక వ్యాకరణం. మూడవది ఏంటి ఫ్రెండ్స్? ఎల్ఏడి. మూడవది ఏంటి ఫ్రెండ్స్? ఎల్ఏడి. అదేవిధంగా నాలుగోది చూడండి ఫ్రెండ్స్, ఆధునిక భావనలు. నాలుగోది ఏంటి ఫ్రెండ్స్? ఆధునిక భావనలు. నాలుగోది ఏంటి ఫ్రెండ్స్? ఆధునిక భావనలు. అదేవిధంగా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొదటిది చూడండి ఫ్రెండ్స్, గవర్నమెంట్ బైండింగ్. మొదటిది ఏంటి ఫ్రెండ్స్? Government binding. శిశువు భాష నేర్చుకునే సామర్థ్యంతో పుడతాడా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, క్వశ్చన్ అడుగుతున్నాడు, శిశువు భాష నేర్చుకునే సామర్థ్యంతో పుడతాడా? నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, రెండో క్వశ్చన్ చూడండి, పుట్టిన తర్వాత భాష నేర్చుకుంటాడా? పుట్టిన తర్వాత భాష నేర్చుకుంటాడా అనే సమస్యకు పరిష్కారమే ఈ సిద్ధాంతం. ఇక్కడ ఏముంది? ఫస్ట్ క్వశ్చన్ ఏముంది చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ క్వశ్చన్ ఏముంది? శిశువు భాష నేర్చుకునే సామర్థ్యంతో పుడతాడా? ఫస్ట్ క్వశ్చన్ ఏంటి ఫ్రెండ్స్? శిశువు భాష నేర్చుకునే సామర్థ్యంతో పుడతాడా? సెకండ్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, పుట్టిన తర్వాత భాషను నేర్చుకుంటాడా? పుట్టిన తర్వాత భాష అనేది నేర్చుకుంటాడా అనే సమస్యకు పరిష్కారమే ఈ భాష సిద్ధాంతం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శిశువు పుట్టుకతోనే భాషను అర్థం చేసుకోగలిగే ప్రత్యేక సామర్థ్యంతో పుడతాడు. ఇతను ఏం చెప్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, నోమ్ చామ్స్కీ ఏం చెప్తున్నాడు? శిశువు పుట్టుకతోనే భాషను అర్థం చేసుకోగలిగే ప్రత్యేక సామర్థ్యంతో పుడతాడు. శిశువు పుట్టుకతోనే భాషను నేర్చుకునే సామర్థ్యంతో పుడతాడు అని చెప్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. భాషను అర్థం చేసుకోవాలంటే భాష నిర్మాణాలు కావాలి. భాషను అర్థం చేసుకోవాలంటే ఏంటి ఫ్రెండ్స్? భాష యొక్క నిర్మాణాలు అనేవి కావాలి. ఈ భాషా నిర్మాణాలను కూడా శిశువు పుట్టుకతోనే ఆర్జించుకుంటాడు. ఈ భాష నిర్మాణాలు కూడా ఏం చేస్తాడు ఫ్రెండ్స్? శిశువు పుట్టుకతోటే నేర్చుకోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పుట్టుకతో వచ్చిన భాషా నిర్మాణాల సహాయంతో శిశువు భాషను అర్థం చేసుకోగలిగే సామర్థ్యాన్ని గవర్నమెంట్ బైండింగ్ అని అంటారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా శిశువు పుట్టుకతో ఏదైతే భాష నిర్మాణాలను అదేవిధంగా భాషను అర్థం చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాడో వీటన్నిటిని ఏమంటున్నాం ఫ్రెండ్స్? గవర్నమెంట్ బైండింగ్ అని అంటున్నాం. ఏమంటున్నాం ఫ్రెండ్స్? గవర్నమెంట్ బైండింగ్ అని అంటున్నాం ఫ్రెండ్స్. దీని ప్రకారం ఏ ఒక్కరు శిశువుకు భాష నేర్పాల్సిన అవసరం లేదు. దీని ప్రకారం చూడండి ఫ్రెండ్స్, శిశువుకు ఏ ఒక్కరు భాష నేర్చుకోవాలి నేర్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శిశువు భాష నేర్చుకునే సామర్థ్యంతోనే పుడతాడు, భాష నేర్చుకునే నిర్మాణాలనే ఆర్జించుకుంటాడు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, రెండవది చూడండి ఫ్రెండ్స్, సార్వత్రిక వ్యాకరణం. రెండోది ఏంటి ఫ్రెండ్స్? మొదటిది ఏంటి? గవర్నమెంట్ బైండింగ్ అయిపోయింది. నెక్స్ట్ రెండవది ఏంటి ఫ్రెండ్స్? సార్వత్రిక వ్యాకరణం. రెండోది ఏంటి ఫ్రెండ్స్? సార్వత్రిక వ్యాకరణం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈయన ప్రకారం మానవ భాషలు అన్నీ ఉమ్మడి భాష నిర్మాణ సూత్రాల ఆధారం చేసుకొని రూపొందాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈయన ప్రకారం ఎవరు? నోమ్ చామ్స్కీ ప్రకారం మానవ భాషలు అన్నీ ఉమ్మడి భాష నిర్మాణ సూత్రాల ఆధారం చేసుకొని రూపొందినవి. భాష అనేది అన్ని భాషలు కూడా ఒకటే ఉమ్మడి నిర్మాణ సూత్రాలను ఆధారంగా చేసుకొని ఏర్పడినవి. నెక్స్ట్ చూడండి, ప్రతి వ్యక్తిలోనూ వ్యాకరణ సూత్రాలు అర్థం చేసుకునే వ్యవస్థ మెదడులో పుట్టుకతోనే వస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్రతి వ్యక్తి లోపల అందరి లోపల వ్యాకరణ సూత్రాలు అర్థం చేసుకునే వ్యవస్థ మెదడుతో పుట్టుకతోనే వస్తుంది. మెదడు లోపల పుట్టుకతోనే ఉంటుంది. దీన్నే సార్వత్రిక వ్యాకరణం అని అంటారు. మెదడు లోపల ఉండేటటువంటి సామర్థ్యాన్ని ఏమంటారు ఫ్రెండ్స్? సార్వత్రిక వ్యాకరణం అని అంటారు.
మెదడుకు సంబంధించి ఎడమ మస్తిష్కార్ధ గోళంలో బ్రోకా అనే ప్రాంతం భాషోత్పత్తి విధిని నిర్వహిస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మెదడుకు సంబంధించి ఎడమ మస్తిష్కార్ధ గోళంలో బ్రోకా ఏంటి ఫ్రెండ్స్? బ్రోకా బ్రోకా అనే ప్రాంతం భాషోత్పత్తి విధిని నిర్వహిస్తుంది. ఎక్కడ భాష ఉత్పత్తి జరుగుతుంది ఫ్రెండ్స్? మెదడు లోపల బ్రోకా అనే ప్రాంతం లోపల. అది ఎక్కడ ఉంది ఫ్రెండ్స్? ఎడమ మస్తిష్కార్ధ గోళం లోపల ఉంది. ఎక్కడ? ఎడమ మస్తిష్కార్ధ గోళం లోపల ఉంది. ఏది ఫ్రెండ్స్? బ్రోకా. ఈ బ్రోకానే భాష ఉత్పత్తి విధిని నిర్వహిస్తుంది. భాష ఉత్పత్తి అనేది బ్రోకా అనే ప్రాంతంలో జరగడం, ఉత్పత్తి కావడం జరుగుతుంది. మూడోది చూడండి ఫ్రెండ్స్, ఎల్ఏడి. మూడోది ఏంటి ఫ్రెండ్స్? ఎల్ఏడి. ఎల్ఏడి అంటే చూడండి friends, language acquisition device. L A D అంటే ఏంటి friends? Language acquisition device. Language acquisition device. ఇది అడగడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, ఇది జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. పుట్టుకతోనే వచ్చే సామర్థ్యాన్ని చోమ్స్కీ భాష ఆర్జన పరికరంగా భావించాడు. పుట్టుకతో ఏదైతే శిశువుకు భాష నేర్చుకునే సామర్థ్యం ఉంటుందో దాన్ని ఏ విధంగా పరిగణించాడు ఫ్రెండ్స్? ఎల్ఏడి లాంగ్వేజ్ యాక్వైజేషన్ డివైస్గా నోమ్ చామ్స్కీ భావించాడు. ఒక మానవ శిశువుకు పిల్లికి పిల్లకు ఒకే భాషా సంబంధం ఉన్న పరిసరాలు కల్పించినప్పుడు మానవుడు మా మానవ శిశువు మాత్రమే భాషను ఉత్పత్తి చేయగలిగింది. కానీ పిల్లి పిల్ల మాత్రం భాషను ఉత్పత్తి చేయలేకపోయింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మానవునికి అదేవిధంగా పిల్లి పిల్లకు ఒకే రకమైనటువంటి పరిసరాలను కల్పించడం జరిగింది ఫ్రెండ్స్. అప్పుడు ఏం చేశారు చూడండి ఫ్రెండ్స్, మానవుడు మాత్రమే కొన్ని రోజుల తర్వాత పరిశీలించినప్పుడు మానవుడు మాత్రమే భాషను ఉత్పత్తి చేయడం అనేది జరిగింది. మానవ శిశువు మాత్రమే భాషను ఉత్పత్తి చేయడం జరిగింది. పిల్లి పిల్ల భాషను ఉత్పత్తి చేయలేకపోయింది. దీనికి గల కారణం శిశువు మెదడులో ఎల్ఏడి ఉండడం. దీనికి కారణం ఏంటి ఫ్రెండ్స్? శిశువు మెదడు లోపల మెదడు లోపల ఎల్ఏడి ఉండడం, పిల్లి మెదడు లోపల ఎల్ఏడి లేకపోవడం. ఎల్ఏడి అంటే ఏంటి ఫ్రెండ్స్? Language acquisition device. ఇది మనిషి శిశువు మెదడు లోపల ఉంది, పిల్లి మెదడు లోపల ఈ లాంగ్వేజ్ యాక్వైజేషన్ డివై డివైస్ ఎల్ఏడి అనేది లేదు కాబట్టి భాషను ఉత్పత్తి చేయలేకపోయింది. ఎల్ఏడి యొక్క వ్యాప్తిని బట్టి ఒక వ్యక్తి అనేక రకాలైన భాషలను నేర్చుకుంటాడని తెలిపారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నోమ్ చామ్స్కీ ఏం చేశాడు? ఈ ఎల్ఏడి యొక్క వ్యాప్తి అది ఎంతవరకు వ్యాప్తి చెంది ఉంటుందో దాన్ని బట్టి అనేక రకాలైనటువంటి భాషలు నేర్చుకుంటాడని ఎవరు? నోమ్ చామ్స్కీ తెలిపారు ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, భాషా సూత్రాలను నిర్మాణాలను అర్థం చేసుకోవడానికి నోమ్ చామ్స్కీ రాసిన పుస్తకం సైంటిస్ట్ స్ట్రక్చర్స్. సైంటిస్ట్ స్ట్రక్చర్ అనే పుస్తకాన్ని రాశాడు ఫ్రెండ్స్. ఏంటి? భాషా సూత్రాలను నిర్మాణాలను అర్థం చేసుకోవడానికి ఎవరు? నోమ్ చామ్స్కీ రాశాడు ఫ్రెండ్స్. ఈయన సాంప్రదాయక పద్ధతిలో వ్యాకరణ బోధనలను వ్యతిరేకించాడు. ఇతను సాంప్రదాయక పద్ధతిలో వ్యాకరణ బోధనలను వ్యతిరేకించడం జరిగింది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏముందో చూడండి ఫ్రెండ్స్.
మన భాషలన్నీ జన్యురీత్యా నిర్ధారించబడిన కార్యక్రమం విస్తరించడం వల్లనే రూపొందాయి అనే ఈ సిద్ధాంత అనేది ఈ సిద్ధాంత ప్రధాన భావన. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన భాషలన్నీ జన్యురీత్యా నిర్ధారించబడిన కార్యక్రమం విస్తరించడం వల్ల మాత్రమే రూపొందాయి అనేది ఈ సిద్ధాంతం యొక్క పూర్తి భావన. శిశువుకి మూడు నుంచి పది సంవత్సరాల వయసు మధ్య భాషార్జన సామర్థ్యం గరిష్టంగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శిశువుకి ఎప్పుడు ఉంటుంది? మూడు నుండి పది సంవత్సరాల మధ్య భాషార్జన సామర్థ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి friends, L E A D language acquisition device ద్వారా నాలుగు సంవత్సరాల వయసు వచ్చే వారికి సరికి భాషలోని నియమ నిబంధనలని చాలా వరకు అర్థం చేసుకుంటాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లాంగ్వేజ్ అక్వైజేషన్ డివైస్ ద్వారా నాలుగు సంవత్సరాల వయసు వచ్చే వరకు భాషలోని నియమ నిబంధనలన్నీ శిశువు చాలా వరకు అర్థం చేసుకోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ చూడండి, సాంప్రదాయక భాష వికాస సిద్ధాంతాలు ప్రకారం భాష నేర్పబడుతుంది. సాంప్రదాయక భాష సిద్ధాంతాల ప్రకారం భాష అనేది నేర్పబడుతుంది. భాష ఏం చేయబడుతుంది? నేర్పబడుతుంది. చామ్స్కీ ప్రకారం భాష ఆర్జించబడుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సాంప్రదాయక సిద్ధాంతాల ప్రకారమే భాష ఏమో నేర్పబడుతుంది. అదేవిధంగా నోమ్ చామ్స్కీ ప్రకారం భాష అనేది ఆర్జించబడుతుంది, అంటే నేర్చుకోబడుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆధునిక భావనలు. నాలుగోది ఏంటి ఫ్రెండ్స్? ఆధునిక భావనలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఉత్పాదక వ్యాకరణం. మొదటిది ఏంటి ఫ్రెండ్స్? ఉత్పాదక వ్యాకరణం. రెండోది సార్వత్రిక వ్యాకరణం. అదేవిధంగా మూడోది నియత వ్యాకరణం. నాలుగోది రూపాంతర వ్యాకరణం. నాలుగోది ఏంటి ఫ్రెండ్స్? రూపాంతర వ్యాకరణం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అనే వ్యాకరణ సహితంగా ఉండి ఎలాంటి అర్థం ఇవ్వని నూతన భావనలు చామ్స్కీ ప్రవేశపెట్టాడు. నూతన నూతన భావనలను చామ్స్కీ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సిద్ధాంతానికి భిన్నంగా బిఎఫ్ స్కిన్నర్, పియాజే వాదాలు ఉన్నాయి. నోమ్ చామ్స్కీ సిద్ధాంతానికి వ్యతిరేకంగా బిఎఫ్ అదే బిఎఫ్ స్కిన్నర్ అదేవిధంగా పియాజే వాదాలు ఉండడం అనేది జరుగుతుంది. బిఎఫ్ స్కిన్నర్ అవి చూడండి friends, B F Skinner verbal behaviour verbal behaviour అనే గ్రంథంలో నిబంధనల వలన భాషా సామర్థ్యం కలుగుతుందని తెలిపితే, పియాజే పరిసరాలతో అంతర్చర్యల వలన భాష నేర్చుకోవడం జరుగుతుంది అని తెలిపాడు. ఇక్కడ చూడండి friends, B F Skinner verbal behaviour అనే గ్రంథం లోపల నిబంధనల వలన భాష సామర్థ్యం కలుగుతుందని అతను చెప్తే, పియాజే చూడండి ఫ్రెండ్స్, పరిసరాలతో అంతర్చర్యల వల్ల భాష నేర్చుకోవడం జరుగుతుంది అని తెలిపాడు. పియాజే నిబ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బిఎఫ్ స్కిన్నర్ ఏం చెప్పిండు? నిబంధనల వల్లనే భాష అనేది నేర్చుకోవచ్చు, భాష సామర్థ్యం కలుగుతుంది అని పియాజే స్కిన్నర్ చెప్తే, పియాజే ఏం చెప్పిండు చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా కాదు, ప్రకృతి లోపల ఉన్నటువంటి పరిసరాలతో అంతర్చర్యం, పరిసరాలతో కలిసిపోవడం వల్ల, పరిసరాలతో ప్రతిచర్యలు జరపడం వల్లనే భాష నేర్చుకోవడం అనేది జరుగుతుందని పియాజే చెప్పడం జరిగింది. స్కిన్నర్ ఏమో నిబంధనల వల్ల సామర్థ్యం, భాష సామర్థ్యం ఏర్పడుతుంది అని చెప్పాడు. పియాజేనేమో పరిసరాల అంతర్చర్యల వల్ల భాష నేర్చుకోవడం జరుగుతుందని తెలిపారు.
భాషా వికాస సార్వత్రిక పరిమాణాన్ని అనుసరించింది. భాష వికాస సార్వత్రిక ప్రమాణాన్ని అనుసరించింది ఎవరు ఫ్రెండ్స్? వే వెజియిల్ వెజియిల్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, చామ్స్కీ ప్రకారం భాష అనేది ఆర్జించే ప్రక్రియే కానీ అభ్యసించే ప్రక్రియ. నోమ్ నోమ్ చామ్స్కీ ప్రకారం చూడండి ఫ్రెండ్స్, భాష అనేది ఆర్జించే ప్రక్రియే కానీ అభ్యసించే ప్రక్రియ కాదు. ఆర్జించే ప్రక్రియ కానీ అభ్యసించే ప్రక్రియ కాదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భాషలోని ఉపవ్యవస్థలు. భాషలోని ఉప వ్యవస్థలు చూడండి ఫ్రెండ్స్, భాషలోని మూడు ఉపవ్యవస్థలు ఉన్నాయి. భాషలోని ఎన్ని ఉపవ్యవస్థలు ఉన్నాయి ఫ్రెండ్స్? మూడు ఉపవ్యవస్థలు అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫోనోలజీ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొదట ఏంటి? ఫోనోలజీ. ఇదేంటి ఫ్రెండ్స్? శబ్దానికి సంబంధించినది. ఫోనోలజీ అంటే ఏంటి ఫ్రెండ్స్? శబ్దానికి సంబంధించినది. రెండోది చూడండి ఫ్రెండ్స్, సిమాంటిక్స్. రెండోది ఏంటి ఫ్రెండ్స్? సిమాంటిక్స్, అర్థానికి సంబంధించినది. సిమాంటిక్స్ అంటే ఏంటి ఫ్రెండ్స్? అర్థానికి సంబంధించినది. మూడోది చూడండి ఫ్రెండ్స్, ప్రాగ్మాటిక్స్. మూడోది ఏంటి ఫ్రెండ్స్? ప్రాగ్మాటిక్స్. ఇది వాక్య నిర్మాణానికి సంబంధించినది. వాక్య నిర్మాణానికి సంబంధించినది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పై మూడు వ్యవస్థలు సక్రమంగా ఉపయోగించగలిగితేనే శిశువు భాషను ఉపయోగించగలుగుతాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పై మూడు వ్యవస్థలు ఏది ఫ్రెండ్స్? ఫోనోలజీ, సిమాంటిక్స్, ప్రాగ్మాటిక్స్ సరిగ్గా ఉపయోగించుకోగలిగితేనే భాషను ఉపయోగించడం అనేది జరుగుతుంది అని ఎవరు చెప్పారు ఫ్రెండ్స్? నోమ్ చామ్స్కీ తన యొక్క సిద్ధాంతం లోపల, భాషా వికాస సిద్ధాంతం లోపల చెప్పడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంతటితో మనకు భాషా వికాస సిద్ధాంతం అనేది అయిపోవడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్.